Rajyam TV ప్రేక్షకులకు నమస్తే. ఇవాళ వచ్చిన వివిధ పేపర్లో వచ్చిన కార్టూన్లు చూద్దాం. ఒక కార్టూన్ వెయ్యి పదాలకు సమానం, అంటే అంత అర్థం ఉంటుంది, రకరకాల అర్థాలు, రకరకాల థీమ్స్ ఉంటాయి అందులో. సాక్షిలో వచ్చిన కార్టూన్ చూద్దాం. ఇదం జగత్తు టైటిల్తో వస్తుంది ఇది. రష్యా సైన్యంలో చేరడానికి ఇష్టపడని యువత, ఎందుకంటే ప్రాణాలు పోతాయని. రష్యాలో యువత సైన్యంలో చేరతలేదు. మరోపక్క ఉక్రెయిన్ సైనికులు ఏమంటున్నారు, మాకొద్దు ఈ యుద్ధం అంటూ ఉక్రెయిన్ సైనికులు అంటున్నారు. వీళ్ళిద్దరూ మంచిగా చట్టాపట్టలు వేసుకున్నట్టు, హాయ్ బాయ్ చెప్పుకున్నట్టు, షేక్ హ్యాండ్ ఇచ్చుకున్నట్టు. ఇటు ఉక్రె అసలు ఈ ఉక్రెయిన్ ఇటు పెడితే బాగుండదు, రష్యా ఇటు పెడితే బాగుండదు. ఎందుకంటే జాగ్రఫికల్గా ఇటు ఉక్రెయిన్ ఉంటుంది, ఇటు రష్యా ఉంటుంది కాబట్టి ఇట్లా పెడితే పేర్లు బాగుండదు. బట్ ఏదేమైనా ఇట్లా మిసైల్స్ వాళ్ళ వాళ్ళ మిసైల్స్ను ఇలా మెలకలు పెట్టి, అంటే షేక్ హ్యాండ్ ఇచ్చుకొని ఇట్లా హాయ్ బాయ్ చెప్పుకుంటున్నట్టు ఉంది. అంటే సైనికుల్లో విముఖత, రెండు దేశాల మధ్య సైనికుల్లో విముఖత ఉంది అనటానికి నిదర్శనంగా ఈ కార్టూన్ ఉందన్నట్టు. ఎందుకంటే అలసిపోయారు, ఇప్పటికే మూడేళ్ళు పూర్తి అయిపోయింది, మూడేళ్ళు అవుతుంది, వెయ్యి వెయ్యి రోజులు అయిపోయింది, మూడేళ్ళు పూర్తి అయిపోయింది. ఓ పక్క ఉక్రెయిన్ కూడా చెప్పుకొస్తుంది, ఇక చాలు మా అలసిపోయినాం, మాకు చాలు ఈ యుద్ధం చాలు అనే కాడికి జెలెన్స్కై వచ్చారు ఉక్రెయిన్ నుంచి. దాంతో ఎందుకంటే ఓ పక్క ట్రంప్ కూడా, డొనాల్డ్ ట్రంప్ కూడా యుఎస్ ప్రెసిడెంట్ కావడంతో యుద్ధాన్ని ఆపుతానని చెప్పారు. ఎందుకంటే యుద్ధాన్ని ఆపుతానని చెప్తానంటే అమెరికా దాని వెనకాల ఎందుకు ఉందంటే ఉక్రెయిన్కి సపోర్ట్గా ఉన్నది అమెరికా. ఉక్రెయిన్కి ఆయుధాలు, మిసైల్స్ ఇట్లాంటి బంకులన్నీ ఏమంటారు సరఫరా చేసేదంతా యుఎస్ఏ. అందుకని యుఎస్ఏ ప్రెసిడెంట్ మారింది కాబట్టి ఆయన యుద్ధాన్ని ఆపుతానంటున్నారు కాబట్టి ఇక వీళ్ళకు కూడా అర్థమైపోయింది సినిమా. సైనికులు కూడా అలసిపోయారు. సైన్యంలో చేరడానికి రష్యా సైనికులు, రష్యా పౌరులు సైన్యంలో చేరడానికి ఇష్టపడతలేరు. ఓ పక్క రష్యా జనాన్ని పెంచండి, యువతను పెంచండి, పిల్లలను కనండి, దాంతో అట్లనైనా సైన్యంలో చేరతారు, ఉద్యోగం కోసమైనా సైన్యంలో చేరతారు అన్న కాన్సెప్ట్ తోటి రష్యా ప్రకటనలు చేస్తుంది. మహారాష్ట్ర ఎన్నికలు అయిపోయినాయి. నమస్తే తెలంగాణలో వచ్చిన కార్టూన్. మహారాష్ట్ర ఎన్నికలు అయిపోయినాయి. చేతికి అక్కడ చేతికి ఇది కటౌటు కటౌటు కూలిపోయింది, అంటే చెయ్యి హ్యాండ్ పడిపోయింది. దీంతో అది నా మీద పడుతుందా ఏమన్న భయంతో టీ కాంగ్రెస్ నేతలు పక్కనున్న తెలంగాణ, మహారాష్ట్ర పక్క పక్కనే ఉంటుంది తెలంగాణ, దీంతో మహారాష్ట్రకి వెళ్ళి జంప్ టు తెలంగాణ అన్నట్టు టీ కాంగ్రెస్ నేతలు ఎప్పుడైతే ఓడిపోయిందో పార్టీ, ఎక్కడైతే ఎప్పుడైతే పార్టీ అక్కడ పడిపోయిందో వెంటనే తెలంగాణలో పడ్డట్లు, తెలంగాణలోకి పరిగెడుతున్నట్టు ఆ విధంగా ఈ కార్టూన్ ఉందన్నట్టు. మహారాష్ట్ర ఫలితాలతో రాష్ట్ర కాంగ్రెస్లో గుబులు రేగింది. ఇదే సమయంలో తెలంగాణలో రేపు గ్రామ పంచాయతీ ఎన్నికలు వస్తున్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని అందులో గెలుస్తేందుకు రకరకాల ఫీట్లు ఫాట్లు పడుతుంది టీ కాంగ్రెస్. సీఎం నుంచి కాంగ్రెస్ నేతల వరకు అందరూ కూడా దీని మీద చాలా కసరత్తు చేస్తున్నారు. చూడాలి ఎన్నికలు ఎట్లా జరుగుతాయి ఏంది, దాంతోపాటు గ్రామీణ ప్రాంత తెలంగాణలో ఎవరు గెలిస్తే ఏ పార్టీకి మొగ్గు ఉంటుంది, ఇవంతా కూడా చూడాలి. అంటే స్థానికంగా ఉన్నటువంటి అభ్యర్థులను బట్టి ఉంటుందని చెప్పుకోవచ్చు. దాన్ని బట్టేసి ఫలితాలు ఉంటాయి. ఇప్పటికే యాభై వేల కోట్లని రైతులకు వివిధ రూపాల్లో ఇచ్చాము అంటూ ప్రభుత్వం చెప్పుకొస్తుంది. ఒక ఏడాదిలోనే యాభై వేల కోట్లు అంటే not a joke అది కూడా. ఎందుకంటే యాభై వేల కోట్లు రైతుల ఖాతాలోకి వెళ్ళిపోవటం అంటే చాలా గొప్ప విషయం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే యాభై వేల కోట్లు అండి, ఒక కోటి కాదు, రెండు కోట్లు కాదు, యాభై వేల కోట్లు. ఇది ఇంచుమించు కొన్ని రాష్ట్రాల బడ్జెట్. ఇది ఈశాన్య రాష్ట్రాల్లోనూ కొన్ని రాష్ట్రాల బడ్జెట్, మొత్తం బడ్జెట్ అంటే ఏడాది కాలం ఆ రాష్ట్రం బతుకుతుంది అంత బడ్జెట్. సో రైతులకు ఎంత ఇచ్చినా తక్కువే. మంచి అవకాశం, మంచి ఆలోచన చేసింది ప్రభుత్వం. ఇంకా కూడా కొన్ని కొంతమందికి రుణాలు రెండు లక్షలకు పైగా ఉన్నట్టుగా రుణాలు మాఫీ చేయలేదనక డిమాండు, అసంతృప్తి గ్రామాల్లో ఉంది. ఎందుకంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక రైతుకు లక్ష పదహారు వేల రూపాయలు లోన్ తీసుకుంటే డబుల్ కాపీ చేసిర్రు. అంటే లక్ష పదహారు వేలు, లక్ష పదహారు వేలు, లక్ష రెండు లక్షల ముప్పై రెండు వేలు వేసి వేసి పెట్టారు. దీంతో ఈయనకు రుణమాఫీ కాలేదు. తప్పు ఎవరిది? ఇక్కడ ఉన్నటువంటి బ్యాంకు లేదంటే అగ్రికల్చర్ ఆఫీసర్ తప్పు, ప్రభుత్వంది తప్పు కాదు. దాంతో ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంటుంది కదా రైతులకు. ఇట్లాంటి సంఘటనలు కూడా ఉన్నాయన్నట్టు. చిన్న చిన్న పొరపాట్లు, ఆధార్ కార్డులో తప్పులు ఉన్నాయని, బ్యాంకు డీటెయిల్స్ తప్పులు ఉన్నాయని, ఐఎఫ్ఎస్సి కోడ్లు తప్పులు ఉన్నాయి, కొన్ని బ్యాంకులు డీటెయిల్స్ మారినాయి. ఇప్పుడు రైతులు ఎందుకు చూసుకుంటారు వాళ్ళు బ్యాంకులల్లో అట్లా వాటిని ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాల్సిన అవసరం ముఖ్యంగా అగ్రికల్చర్ ఆఫీసర్ల మీద ఉంటుంది. వాళ్ళ నిర్లక్ష్యంతో కొన్ని సంఘటనలు జరిగినాయి, జరుగుతున్నాయి. దాన్ని రెక్టిఫై చేస్తే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని చెప్పుకోవచ్చు. లేదంటే ఎన్ని వేల కోట్లు జనాలకు, రైతులకు వెళ్ళిపోయినా కానీ అసంతృప్తి ఉంటుంది. నెక్స్ట్ ఈనాడులో వచ్చిన ఇది సంగతి పేరుతో వస్తున్న కార్టూన్ ఇది చూడొచ్చు. కేంద్ర బడ్జెట్ సంబంధించి, కేంద్రం అంటే భారతదేశ వృద్ధికి సంబంధించిన కార్టూన్ ఇది. ఐదు పాయింట్ నాలుగు శాతంతో రెండేళ్ల కనిష్టానికి జీడిపి, గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్టు పడిపోయింది. ఇక్కడ చూడొచ్చు మనం, గ్రాఫ్ చూడొచ్చు. జీడిపి గ్రాఫ్ ఇలా పడిపోయింది, ఇట్లా వెళ్ళి ఇట్లా పడిపోయింది. ఇది జీడిపి గ్రాఫ్. అంటే జీడిపి దేశ అభివృద్ధి తగ్గింది, జీడిపి తగ్గింది అనటానికి ఈ గ్రాఫ్ నిదర్శనం. మరొక అంశం ఏంటంటే ఇక్కడ జనాలు, ముఖ్యంగా పౌరులు చెల్లించేట్టుగా పన్నులు కావచ్చు, ధరలు కావచ్చు, ఎట్లా పెరిగినాయి ఇక్కడ గ్రాఫ్ చూడవచ్చు. దేశమేమో అభివృద్ధి చెందలేదు, దేశం జీడిపి తగ్గిపోయింది అని ఈ గ్రాఫ్ చూపిస్తుంది. ఈ గ్రాఫ్ ఏంటంటే జిఎస్టీలు బాగా వసూలు చేసింది కేంద్ర ప్రభుత్వం. జిఎస్టీలు బాగా వేస్తుంది, బాగా ఆ విధంగా వసూలు చేస్తుంది, అట్లా వెళ్తున్నాయి, జిఎస్టీలు బాగా వెళ్తున్నాయి. జిఎస్టీలు బాగానే వసూలు చేస్తుంది, డీజీ జీడిపి పెరగలేదు, ధరలు కూడా బాగా పెరిగినాయి. ద్రవ్యోల్బణం ధరలు పెరగడమే. ఈ కార్టూన్లో ఈ రెండు సేమ్ సేమ్ ధరలు నిరంతరం పెరగటం, కంటిన్యూగా పెరిగితే ద్రవ్యోల్బణం అంటారు. ద్రవ్యోల్బణం అంటే ధరలు నిరంతరం పెరుగుతుంటాయి, అది ఏమంటారు ఇట్లా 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 పెరుగుకుంటూ పోతూనే ఉంటుంటుంది ఈ గ్రాఫ్ లెక్క. అట్లా ఈ ధరలు పెరిగేది కా ధరలు పెరగటం అంటేనేమో ధరలు తగ్గుతుంటే పెరుగుతుంటాయి, కానీ ఇదేంటంటే ఇక తగ్గుడు అనేది ఉండదు, ఇక పెరుగుతూనే ఉంటుంటాయి. దాన్ని ద్రవ్యోల్బణం అంటారు అన్నట్టు. ఈ ద్రవ్యోల్బణం వచ్చినప్పుడు చాలా ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నం అవుతుంది, చాలా ఇబ్బందులు పడుతుంది. అందుకనే ద్రవ్యోల్బణాన్ని చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. దాన్ని హ్యాండిల్ చేయాలంటే ముఖ్యంగా అగ్రికల్చరు, దాంతోపాటు సర్వీస్ సెక్టర్, వీటి మీద ఎక్కువ ఫోకస్ పెట్టాల్సి ఉంటుంది. అట్లా అంతేకాకుండా ఇండస్ట్రియల్ సెక్టర్ కూడా, ఎందుకంటే ధరలు నిరంతరం పెరుగుతున్నాయంటే సప్లై లేకపోవడం, అట్లా సప్లై లేకపోవడంతో ధరలు నిరంతరం పెరుగుతుంది, ఉత్పత్తి లేకపోవడంతో ధరలు నిరంతరం పెరుగుతాయి. అట్లా అట్లాంటి సంఘటనలు జరుగుతాయి. మరి అతిగా ఉత్పత్తి చేస్తే ధరలు తగ్గిపోతాయి, దాంతో మరొక రకమైన సప్రైమ్ వస్తుంది అన్నట్టు. అలాంటి ఇబ్బందులు వస్తాయి. అందుకని అన్నిటిని బేరీ చేసుకోవాలి. కేంద్రంలో ఉన్నటువంటి ఫైనాన్స్ మినిస్టర్తో పాటు కేంద్ర మంత్రులు, వాణిజ్య శాఖ మంత్రి కావచ్చు, అగ్రికల్చర్ శాఖ, దాంతోపాటు పరిశ్రమల శాఖ, దాంతోపాటు రైల్వే ట్రాన్స్పోర్ట్ సిస్టమ్, ఇవన్నీ కూడా బాగుండాలి. అవన్నీ బాగుంటేనే జీడిపి బాగుంటుంది. ధరలు ఒక సిస్టమేటిక్గా ఇట్లా ఇట్లా నడుస్తుండాలి, సిస్టమేటిక్గా ఇట్లా ఇట్లా ఇట్లా. కానీ ఇవేంది ఇట్లా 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 పోతుంది. అట్లా కాదు, ఇట్లా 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 పోతుంటే ధరలు ఒక రేంజ్లో పోతుంటే మంచిగా ఉంటుంది. ధరలు దాని వెంట జీడిపి ఇట్లా పైకి ఇట్లా పైకి వెళ్తుంటుంది, మంచిగా ఇట్లా పైకి వెళ్తుంటుంది. అట్లా కాకుండా ధరలు ఇట్లా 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 వేరుకుంటూ పోతుంటే జీడిపి కూడా ఒకసారి పెరిగి దమాలన పడిపోతుంటుంది. దానికి రీజన్ ఏంటంటే ప్రభుత్వ యంత్రాంగం కూడా అన్ని మంత్రిత్వ శాఖలు కూడా గట్టిగా పనిచేయాలి. దేశాన్ని వృద్ధి చెందే విధంగా వాళ్లకు కూడా అవగాహన, ఆర్థిక వ్యవస్థ మీద అవగాహన ఉండాల్సిన అవసరం ఉంది. అట్లా అయితే ఇక్కడ ఉన్నటువంటి ఒక ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఆర్థిక శాఖకు సంబంధించిన అధికారులు ఏం చెప్తారు, ఏందబ్బా జీడిపి బాగా పడిపోయిందని నిర్మలా సీతారామన్ మేడం అంటుంది. అంటే ఈయన లేదు మేడం గ్రాఫ్ బాగా పెరిగింది మేడం అని ఈయన చెప్తున్నట్టు. ఈమెకి ఈ గ్రాఫ్ అర్థం కాదనుకుంటుండేమో. అట్లా ఏ గ్రాఫ్లు అవి? జిఎస్టీలు వసూలు చేయటం, జిఎస్టీలు పెంచటం, దాంతోపాటు జిఎస్టీలు రావటం ప్రభుత్వానికి కేంద్రానికి, ధరలు విపరీతంగా పెరగడం, ద్రవ్యోల్బణం పెరగడం, ఇదంతా చూపిస్తారు. ఇది దిశలో దిశ పత్రికలో వచ్చినట్టు కార్టూన్. ఇది ఏం జరుగుతుంది, ఈయన పేపర్ చదువుకుంటున్నాం పొద్దు పొద్దుగాల మార్నింగ్ పెద్ద ఆయన, ఈ పొరగడేమో బువ్వో బువ్వో అని ఏడుస్తుంది, కుక్క కుక్క కరుస్తుందని భయంతో వీడు ఏడుస్తుంది, కుక్క అమ్మో కుక్క కుక్క అని. ఏ ఆ పొరగాడు ఏడుస్తున్న చూడని ఏమంటుంది, ఏమో బువ్వ అనుకుంటా. కాకపోతే ఇప్పుడు కట్టెల పొయ్యితోటి ఎవరు గ్రామీణ ప్రాంతాల్లో కూడా బువ్వ అంతలేరు. అట్లా అయితే ఏ పొరగాడు ఏడుస్తుంటే చెవులేని పడతలేవా అని ఏమంటుంది. ఆడు కుక్క కుక్క అని భయపడుతున్నట్టుంటే అంటుండు. అంటే హే ఇంత టిఫిన్ చేయి, ఉప్మా చేయి, ఇంత తినాలని వీడు అనుకుంటా ఏం చెప్తుండు, అవి నేను పేపర్ చదువుతున్నట్టుండు. ఆ పేపర్లో ఉన్న అంశం ఏంటంటే మూసి ప్రక్షాళనకు ఇజ్రాయెల్ టెక్నాలజీ. దేని ప్రక్షాళనకు? మూసి ప్రక్షాళనకు ఇజ్రాయెల్ టెక్నాలజీ.
అయితే ఈయన ఏమంటుండు అని అంటే మూసి ఈయన ఏమనుకుంటుండు, దాంతోపాటు అది అయిపోయిన తర్వాత ఇక ఆయన ఏమంటుండు అంటే, ఈయన వర్షన్ ఏంటంటే, పేపర్ చదివిన తర్వాత ప్రతి ఒక్కరికి ఒక అభిప్రాయం కలుగుతుంది. ఈయన వర్షన్ ఏంటంటే, ఇక్కడి రాజకీయాలను ప్రక్షాళన చేయడానికి ఏ టెక్నాలజీ కూడా పనిచేయదబ్బా అనేది ఈయన చెప్పుకొస్తున్నా అన్నట్టు. అట్లా అంటే ఇక్కడ రాజకీయాలను ప్రక్షాళన చేయడానికి ఏ టెక్నాలజీ పనిచేయదు, అది ఇజ్రాయెల్ టెక్నాలజీ అయినా ఏ టెక్నాలజీ అయినా. ఎందుకంటే మూసి సమస్యను బాగా రాజకీయం చేసినాయి, ముఖ్యంగా బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, బాగా రాజకీయాలు చేసింది. దాన్ని ప్రక్షాళన చేయడానికి ప్లాన్ చేసి మంచి ప్లాన్ తోటి వెళ్తే దాంతో ఏమైందంటే సుందరీకరణ మూతు మూసీలో ఉన్నటువంటి ఒక వాటరు మూసీలో చాలా కలుషితం ఉంది. అది పొడుగుతా ఒక జిల్లా, రెండు జిల్లాలు, ముఖ్యంగా నల్గొండ, ముఖ్యంగా సూర్యాపేట జిల్లా, యాదాద్రి జిల్లా, ఈ మూడు జిల్లాల్లో రైతులకు ఒక విధంగా విషాన్ని హైదరాబాదు సప్లై చేస్తున్నట్టుంది. అందుకని దాన్ని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ప్రభుత్వం నడుం బిగిస్తే బీఆర్ఎస్ నేతలు ఎట్టెట్లా చేస్తావు అట్టెట్లా చేస్తావు అనుకుంటే దాని మీద చాలా రాజకీయాలు చేశారు. సో ఇది కొనసాగుతుంది, చూడాలి మళ్ళీ ఏం జరుగుతుంది, ప్రభుత్వం మళ్ళీ స్ట్రాంగ్గా ముందుకెళ్తుందా వదిలేస్తుందా అనేది చూడాలి. మూసి ప్రక్షాళన అయితే చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మూసి మూసి నది నీళ్లను పరిశుద్ధం చేయడానికి అవసరం ఉంది. ఎందుకంటే అవి తాగటానికి అని కాదు కానీ కనీసం వ్యవసాయానికని ఉపయోగపడేటట్టు తయారు చేయాలి కదా అట్లా. సో ఇవి ఇవాల్టి కార్టూన్లు, వివిధ పేపర్లో వచ్చినట్టుగా కార్టూన్లు చాలా బాగుంటాయి, చాలా బాగున్నాయి అట్లా. సో ఇవాళ ఎక్కువగా రకరకాల, ఒకటే ఇది అంతర్జాతీయ సమస్య మీద వచ్చింది సాక్షిలో, ఇది నమస్తే తెలంగాణలో ఏమో జాతీయ అంశాల మీద వచ్చింది, జాతీయ రాజకీయాల మీద. ఇది కూడా జాతీయ ఆర్థిక పరిస్థితి మీద ఈనాడులో వచ్చింది. ఇక అందులో దిశలో వచ్చిందేమో మూసికి సంబంధించి, అంటే ప్రాంతీయ అంశం. ఇవి వాటి కార్టూన్లకు సంబంధించిన అంశాలు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you one and all.